Hello friends, welcome to Mana Vizianagaram Vlogs. ఈరోజు ఒక డెవోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏ టెంపుల్ అని అనుకుంటున్నారా? మన ఉత్తరాంధ్రలోనే one of the famous temple అదేనండి మన సరస్వతిదేవి టెంపుల్. అక్షరాభ్యాసం అని మాట తలవగానే వెంటనే గుర్తొచ్చేది ఈ టెంపులే కదా. లక్షలాది మంది వేరే వేరే ఊర్ల నుండి వచ్చి ఇక్కడే అక్షరాభ్యాసం చేయించుకుంటారు. Because మన ఇండియాలోనే సరస్వతిదేవి టెంపుల్స్ చాలా తక్కువ. సో అలాంటిది మన ఊర్లో ఒకటి ఉండడం మనం చేసుకున్న అదృష్టం. ఇక్కడ అక్షరాభ్యాసమే కాకుండా స్టూడెంట్స్కి హాల్ టికెట్ పూజ కూడా చేస్తారు. చెప్పాలంటే నా 10th class hall ticket పూజ కూడా ఇక్కడే చేయించా. కొంతమంది ఇలా నమ్మకంతో చేయిస్తారు, కొంతమంది చేయించకపోవచ్చు. మీలో అలా ఎవరైనా చేయించారా? ఇంతకీ ఈ టెంపుల్ని ఎంతమంది విజిట్ చేశారో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. విషయానికి వస్తే ఇక్కడ మా బాబుకి తులాభారం కూడా చేశాము. దాని ఫుల్ డీటెయిల్స్ నా యూట్యూబ్ ఛానల్లో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నేమ్ Mana Vizianagaram Vlogs. Thank you.